Hi friends, welcome back to our channel Sri Soumya Sarees. మీరు కనుక ఫస్ట్ టైం ఛానల్ చూస్తుంటే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి చూడండి. సో మీకు కనుక కలెక్షన్ నచ్చితే మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీకి మన వీడియోస్ అయితే షేర్ చేసేయండి. సో ఈరోజు కలెక్షన్ వచ్చి మనకి మంచి ప్యూర్ మంగళగిరి పట్టు శారీస్తో అయితే మన శ్రీ సౌమ్య శారీస్ రెడీ అయింది. ఎందుకంటే ఇది ఇప్పుడు మంగళగిరి శారీస్లో ట్రెండింగ్ అయిన సిల్వర్ బార్డర్స్ అన్నమాట. సో కలర్స్ అయితే ఒకదాని మించి ఒకటి ఉన్నాయి. ఫస్ట్ కలెక్షన్ అయితే చూపిస్తాను. సో ఫస్ట్ శారీ అండి, ఇప్పుడు ఆరెంజ్ మంచి ట్రెండింగ్ కదా. సో మనకి ఆరెంజ్ కలర్తో స్టార్ట్ చేస్తున్నాను. శారీ చూడండి ఎంత బాగుంది అసలు, చాలా లైట్ వెయిట్ అనమాట. మనకి ఎప్పుడైతే ప్యూర్ వస్తుందో అప్పుడు శారీ వెయిట్ అనేది చాలా తగ్గిపోతుంది. సో మనకి ఇది వచ్చి ఫస్ట్ కలర్ ఆరెంజ్ కలర్. ఇది ఫ్యాన్సీ శారీస్లో ఓపెన్ చేయడం కుదరదు, సో చూపిస్తాను చూడండి. మొత్తం శారీ అంతా కూడా ఇలా ప్లెయినే వస్తుంది, చాలా లైట్ వెయిట్ అనమాట. మనకి చాలా గుడ్ ఫీల్ ఉంటుంది ఇది వేర్ చేసుకుంటే. సో కింద బార్డర్ వచ్చి ఇలా పీకాక్ బార్డర్ వస్తుంది చూసారా. మొత్తం వీవింగ్ అనేది కూడా టెంపుల్ బార్డర్ వచ్చి ఇక్కడ రుద్రాక్ష బుట్ట వస్తుంది అనమాట. రుద్రాక్ష బుట్ట అనేది ఇప్పుడు లేటెస్ట్ ట్రెండింగ్ మంగళగిరిలో. సో పైన బార్డర్ వచ్చి మనకి ఇలా చిన్నది నిజాం బార్డర్ వచ్చి టెంపుల్ బార్డర్ వస్తుంది. చాలా బాగుందండి, చాలా లైట్ వెయిట్. సో మంగళగిరి శారీస్కి పళ్ళు ఏంటంటే జస్ట్ స్ట్రైప్స్ మాత్రమే వస్తాయి, ఎందుకంటే ఇది వీవింగ్ కాబట్టి మనకి రిచ్ పళ్ళుస్ రావు. సో రిచ్ పళ్ళు రాకపోవడం వల్ల వెయిట్ కూడా చాలా తక్కువ వస్తుంది. చూసారా ఎంత బాగుంది, ఎంత లైట్ వెయిట్. సో మనకి బ్లౌజ్ వచ్చి రన్నింగ్ వస్తుంది. శారీ అంతా కూడా ప్లెయినే. ఏ ఏజ్ వాళ్ళకైనా బాగుంటుందండి ఇది, టీనేజర్స్కి కానీ ఏ ఏజ్ వాళ్ళైనా కట్టుకోవచ్చు, ఎందుకంటే ఇది లైట్ వెయిట్, ప్రజెంట్ ట్రెండింగ్లో ఉన్న కలరు. సో ఇది ఫస్ట్ కలరు. నెక్స్ట్ కలర్ చూపిస్తానండి. ఇది ఫస్ట్. సో ఇది ఇది నెక్స్ట్ అండి. ఇది ఇది పింక్ కలర్, మంచి జామున్ పింక్ కలర్ అనమాట. బ్లౌజ్ మనకు హైలైట్ చేసుకుంటే ఈ శారీ వచ్చి అద్రిపోతుంది. మ్యారేజెస్ కానీ మెచ్యూర్ ఫంక్షన్ కానీ ఎప్పుడైనా వేర్ చేసుకోవచ్చు. ఎందుకంటే మనం ఈ ఏ సీజన్ అయినా సరే బరువు అనే శారీస్ కట్టుకోలేకపోతున్నాము. సో మనకి పట్టు కాన్సెప్ట్ వచ్చేటప్పటికి దాంట్లో కూడా లైట్ వెయిట్ శారీసే ప్రిఫర్ చేస్తాం. సో ఇది వచ్చి మనకి పింక్ కలర్. నెక్స్ట్ వచ్చి పీకాక్ బ్లూ కలర్. శారీస్ అన్నీ కూడా ఒకలానే ఉంటాయి మనకి, అందుకనే ఓపెన్ చేయట్లేదు. సో ఓపెన్ చేస్తే దీని స్ట్రక్చర్ అనేది పాడైపోతుంది హ్యాండ్లూమ్ వచ్చేసరికి. సో ఇది వచ్చి మనకి థర్డ్ కలర్, రుద్రాక్ష బుట్ట వస్తుంది అనమాట. పళ్ళు బ్లౌజు అన్నిటికీ సేమ్ ఒకలానే ఉంటుంది.
సో నెక్స్ట్ వచ్చి మంచి bright green colour. Sarees colours అయితే ఒకదాని మించి ఒకటి ఉన్నాయి. ఇది వచ్చి మంచి బ్రైట్ గ్రీన్ కలర్, సేమ్ అన్నిటికీ స్ట్రైప్స్ వస్తుంది పళ్ళు. బ్లౌజ్ వచ్చి ఇలా ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. ఇది ఫోర్ కలర్స్. ఈ బార్డర్లో మనకి ఫోర్ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. సో మీకు ఏది నచ్చితే అది జస్ట్ ఒక టిక్ పెట్టడమో లేకపోతే కలర్ మెన్షన్ చేయండి, ఎందుకంటే ఏవి దగ్గర దగ్గర కలర్స్ కావు. నాలుగు నాలుగు డిఫరెంట్ కలర్స్ అన్నమాట. Pink, orange, green, peacock blue. మీకు ఏ కలర్ నచ్చితే ఆ కలర్ స్క్రీన్ షాట్ తీసి పంపించండి. మన నెంబర్ తెలుసు కదా మీకు, seven six five double nine three double eight seven six. ఇప్పుడు పెట్టు. ఈ బార్డర్లో వచ్చి ఫోర్ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. సో మిస్ అవ్వకండి, చాలా లిమిటెడ్ కలెక్షన్, మంచి కలెక్షన్ అనమాట. సో ఇంకా డిఫరెంట్ కలర్స్లో బార్డర్ డిఫరెంట్ వస్తుంది, శారీ కూడా డిఫరెంట్ ఉంటుంది, అది చూపిస్తాను చూడండి. నెక్స్ట్ మనకి బార్డర్ చేంజ్ అవుతుంది, శారీ ప్యాటర్న్ కూడా డిఫరెంట్ వస్తుంది. టెంపుల్ బార్డర్ వస్తుంది. దీనికి కూడా మంచిగా పీకాక్స్ వచ్చి చాలా బాగుంది, చాలా రిచ్గా ఉంటుందండి. మనకి ఇప్పుడు ప్రజెంట్ టీనేజర్స్ వేర్ చేసే శారీస్ అంతా కూడా ఇదే. సో లైట్ వెయిట్ రావాలి, రిచ్గా కనిపించాలి అంటే the best saris అని చెప్పుకోవచ్చు. సో శారీ అంతా మనకి కింద ఇలా ఎయిట్ ఇంచ్ బార్డర్ వస్తుంది, పైన బార్డర్ వచ్చి ఇలా చిన్న బార్డర్, టెంపుల్ బార్డర్ వస్తుంది అనమాట. సో దీనికి ఏంటంటే ఇది మనకి శారీ అంతా కూడా లోపల సిల్వర్ వీవింగ్ వస్తుంది. జస్ట్ మనకి క్రాస్ లైన్స్లో సిల్వర్ వీవింగ్ వస్తుంది అనమాట. శారీ శారీ అంతా చాలా అల్టిమేట్ ఉంది. That light weight. Blouse వచ్చి మనకి రన్నింగే వస్తుంది అనమాట. సో శారీ అంతా ఇలానే వస్తుంది. పళ్ళు వచ్చి ఇలా లైన్స్ వస్తాయి. సో ఇది వచ్చి మనకి మంచి లెవెండర్ కలర్ అనమాట. దీంట్లో ఇంకా కలర్స్ ఉన్నాయి, వన్ బై వన్ పెడతాను. మీకు ఏది నచ్చితే అది స్క్రీన్ షాట్ తీసి పంపించండి. నెక్స్ట్ మెరూన్ కలర్ అండి. అన్ని బ్రైట్ కలర్స్ అనమాట. మనకి మ్యారేజెస్కి వేర్ చేసుకుంటే ఇంకా అసలు అదిరిపోతుంది. సో దీంట్లో మనకి సిల్వర్ అనేది బాగా కనిపిస్తుంది చూడండి. బార్డర్స్ కూడా మంచి నీట్గా వచ్చాయి. మెరూన్ కలర్, ఇది వచ్చి పీకాక్ బ్లూ కలర్, గాజు అనే కలర్, పికాక్ బ్లూ కన్నా డార్క్ కలర్ వచ్చింది. ఓపెన్ చేస్తే హ్యాండ్లూమ్స్ అనేవి పాడైపోతాయండి, అందుకే మొత్తం ఓపెన్ చేయట్లేదు. ఒకసారి అయితే ఓపెన్ చేసి చూపించాను. ఇది వచ్చి మనకి గ్రేయిష్ కలర్ వచ్చింది చూడండి. ఫోర్ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి దీంట్లో మనకి.
అవి ఫోర్ కలర్స్, ఇవి ఫోర్ కలర్స్ ఉన్నాయి. సో మీకు ఏ సారీ నచ్చితే ఆ సారీ స్క్రీన్ షాట్ తీసి పంపించండి seven six five double nine three double eight seven సిక్స్కి. వీటి కాస్ట్ వచ్చి మనకి two triple nine. Two triple nine అంటే రెండు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు పడుతుంది. మనకి షోరూమ్స్లో వాటిలో తీసుకుంటే nearly five thousand six thousand కూడా సేల్ చేస్తున్నారు. అండ్ ఇవన్నీ ప్యూర్ హ్యాండ్లూమ్ సారీస్ చీరాల నుంచి తీసుకొచ్చానండి. మొన్న ఖరీదుకు వెళ్ళి చాలా బాగున్నాయి. క్వాలిటీ మీరు టచ్ చేస్తేనే తెలుస్తుంది. దీంట్లో ఇమిటేషన్స్ కూడా ఉన్నాయి, కానీ ఇవి ప్యూర్ హ్యాండ్లూమ్ సారీస్. సో మంచి రీజనబుల్ కాస్ట్లో వచ్చింది. మీకు నచ్చితే, ఏ సారీ నచ్చితే ఆ సారీ వెంటనే స్క్రీన్ షాట్ తీసి పంపించండి. కాస్ట్ వచ్చి మనకి టూ త్రిబుల్ నైన్, రెండు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు పడుతుంది. మీకు కనుక వీడియో నచ్చితే లైక్ చేయండి, ఫ్రెండ్స్కి ఫ్యామిలీకి వీడియో అయితే షేర్ చేయండి. Thank you, thank you for watching.